నమస్తే అండి. ఈరోజు ఎంతో విశిష్టత గల రోజు. ఈరోజు రథయాత్ర. జగతికి నాథుడైన జగన్నాథుడు పూరీలో ఆ జగన్నాథస్వామి యొక్క రథోత్సవాలు ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఈ రథయాత్ర యొక్క ప్రత్యేకత ఏంటంటే కేవలం పూరీలో మాత్రమే, మనకి ఇంకెక్కడ కనిపించని విధంగా పూరీలో మాత్రమే దేవాలయంలోని మూల విరాట్ని బయటికి తీసుకొస్తారు. ఇది చాలా ప్రత్యేకత అండి. పూరీలో ఉండే విగ్రహం కూడా ప్రత్యేకమైనది. ఎక్కడా మనకి కనిపించని విధంగా స్వామిని చెక్కతో చేయబడుతుంది. ఆషాఢ శుద్ధ విధియ నాడు రథయాత్ర జరుపుకుంటారు. ఈ రథయాత్ర యొక్క ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఏ మహోత్సవానికైనా సరే స్వామివారు సతీ సమేతంగా ఊరేగించుతారు. కానీ ఈ రథయాత్రలో, పూరిలో జరిగే రథయాత్రలో మాత్రం జగన్నాథ స్వామి తన అన్నవారైన బలభద్రుడు, చెల్లెలైన సుభద్రతో కలిసి రథయాత్ర మహోత్సవాలు జరుపుకుంటారు. 3 రథాల్లో ముగ్గురిని తీసుకువస్తారు. పూరికి చెందిన రాజవంశీయులు బంగారపు చీపురుతో ఉడిచి కల్లాపును జల్లి హారతి ఇచ్చిన తర్వాతనే రథయాత్ర మొదలవుతుంది. రథయాత్ర రోజు ఈ మూల విరాట్ని దర్శించుకోవటానికి అనేక చోట్ల నుండి ప్రజలు వస్తూ ఉంటారు. ఎంతో విశిష్టత గల ఈ పూరీ జగన్నాథ స్వామి యొక్క రథయాత్ర ఉత్సవం ప్రతి ఒక్కరూ చూడాల్సిందే.